హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈ వీడియోలో ఇది శుక్రవారం రోజు, అంటే శుక్రవారం రోజు నిర్జల ఏకాదశి ఉంది కదండి. ఆ రోజు నేను కొంచెంగా పూజ చేసుకున్నాను. పెద్దగా ఏం పూజ చేయకూడదు కదా, అందుకని చిన్న పూజ చేసుకున్నాను. అలాగే ఈ వీడియోలో నా శారీస్కి కొంగుముళ్ళు వేసుకుంటాం కదా, అంటే నావన్నీ పట్టు శారీసే కదా, వాటికి కొంగుముళ్ళు వేసుకుంటాం కదా, అవి ఎలా వేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే మామిడికాయ పచ్చడి పట్టా కదండి, ఇంక ఇంతవరకు కదిలించలేదన్నమాట. ఈరోజు కదిలిస్తున్నాను, కొంచెం కళ్ళ పెడదామని చెప్పి కదిలిస్తున్నాను. అది ఏంటనేది కూడా చూపిస్తాను, ఓకేనా? అక్కడ పెట్టాను అనమాట, అది ఇప్పుడు చూపిస్తాను. ఈ వీడియోలో అన్నీ చిన్న చిన్న బిట్లు చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్, అలాగే ఒక చిన్న కామెంటు, మంచి కామెంటు, ఓకేనా? ఒక కామెంటు, అలాగే ఒక సబ్స్క్రైబు, ఓకేనా? లైక్ చేయండి ఫస్ట్, ఓకేనా? అంటే లైక్ చేయండి లైక్ చేయండి అని ఎందుకు అడుగుతామంటే, మనం పెట్టే వీడియో ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యిద్ది అనమాట. ఇప్పుడు మన కుటుంబం ఉంది కదా, ఆ కుటుంబంకి కొంతమందికి రికమెండ్ చేసిద్ది, అలాగే కొత్త వాళ్ళకు కూడా రికమెండ్ చేసిద్ది అనమాట. అందువల్లనే లైక్ చేయమని అడుగుతున్నాను అనమాట. లైక్స్ వల్ల అన్ని ఉపయోగాలు ఉన్నాయి, అంతే, ఇంకేమీ రాదు, ఏమీ లేదు, ఓకేనా? వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇక్కడ నుంచి వీడియోలోకి వెళ్ళిపోదాము. నమస్తే అండి.
ఇంక ఇదిగోండి, ఇంక తెల్లారుజామున 5:15కి మెలకు వచ్చిందండి. అప్పుడే పీస్ పీస్గా తెల్లారుతుందనమాట. ఇంక లేసాను. ఇక పూజ చేసుకోవాలి అని అనుకుంటే ఇల్లంతా ముందు శుభ్రం చేసుకోవాలి కదండి. ఇక మనం పూజ చేసుకోవాలంటే దానికన్నా ముందు చాలా పని ఉంటుంది అనమాట. ఆ పని కోసమైనా గబగబా లేచి చేసుకోవాలి కదా. అదిగోండి 5:15 అయింది. ఇంకా లేచానండి, ఇంక మెలకు వచ్చింది. ఇంక ఇదిగోండి వంటగది అంత గందరగోళంగా ఉంది, అంటే అంట్లు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా గందరగోళంగా ఉందన్నమాట. ఇంకా అన్నీ తీసి ముందు బయట పడేస్తాను. ఇక ఆ తర్వాత ఇంకా బయట వాకిలి జిమ్మి ముగ్గులు అవన్నీ వేసుకోవాలి కదా, అవి ఈ వీడియోలో చూపిస్తున్నాను. అయితే పూజ చేసుకున్నది, అలాగే నా ఇయర్ని పట్టు చీరలు కదండి, ఆ పట్టు చీరలకి కొంగుముళ్ళు వేసుకుంటాం కదా, అది ఎలా వేసుకున్నాను. అలాగే మామిడికాయ పచ్చడి ఆ రోజు మూడో రోజు కదిపాను అనని వీడియోలో కూడా చూపించా కదా. అప్పటి నుంచి ఇంకెంతవరకు నేను తాకలేదన్నమాట, ఎందుకంటే మంత్లీ ప్రాబ్లం వచ్చింది కదండి మధ్యలో, ఇంక అందుకని నేను తాకలేదన్నమాట. అది ఇంకా ఈరోజు తీయాలండి, కలిపి కొంచెం అంత తీద్దామని చెప్పి అనుకుంటున్నాను. అది కూడా చూపిస్తాను ఎలా వచ్చింది ఏందనేది తిని కూడా చెప్తాను.
ఫైనల్లో. ఇంక ఈరోజు అన్నం చాలా అన్నం ఉందండి. అందులో శుక్రవారం కదా, అన్నం సద్దన్నం ఏడబారేస్తామని చెప్పి అది కొంచెం అంతా నిమ్మకాయ పులిహోర కలిపాను. అలాగే టిఫిన్ కింద దోశలు పోసాను. ఇవన్నీ ఉన్నాయి చూపిస్తున్నాను వీడియోలో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మాలాంటి చిన్న వాళ్ళని ఆదరించండి, ఆదరించి సపోర్ట్ చేయాలని చేస్తారని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇదిగోండి, ఇంకా బయటకు వచ్చి మాకు ఇంటి దగ్గర బర్రెలు దగ్గరలోనే ఉంటాయండి. ఇంకా బర్రెల కాడికి వెళ్ళి కొంచెం అంత పేడ తీసుకొచ్చి దాంట్లో ఎర్రమన్ను వేసానండి. మట్టి ఉంటుంది కదా ఎర్రమన్ను, ఆ పేడలో ఎర్రమన్ను వేసి కలిపి రాస్తున్నాను అనమాట, అలుకుతున్నాను. అయితే ఎర్రమన్ను వేస్తే ఏంటంటే అదొక రకమైన కళగా ఉంటుందండి. నల్లమన్ను వేస్తే ఏంటంటే అదొక రకంగా ఉంటుంది. కానీ ఎర్రమన్నే బాగుంటుంది అనమాట అలిగితే. అందుకని ఇక కుండీలు ఉన్నాయి కదా, అదంతా ఎర్రమన్ను అనమాట. అంటే మొక్కల్లో నాకు పైన మేడ పైన మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కలకు కూడా కొన్ని ఎర్రమన్ను ఉంది, కొన్ని ఏమో నల్లమట్టి ఎర్రమట్టి రెండు ఉన్నాయి అన్నమాట కుండీల్లో. ఇంకా వాటిల్లో ఏది కావాలంటే అది వేసి అలుకుతూ ఉంటాను. అయితే ఈరోజు చాలా అంటే చాలా మంచి రోజు కదా, నిర్జల ఏకాదశి ఉంది కదండి, శుక్రవారం వీడియో అనమాట ఇది. నిన్న వీడియోలో కూడా చెప్పాను, శుక్రవారం వీడియో కూడా పెడతాను అని చెప్పి చెప్పాను. అయితే వీడియోస్ ఏంటంటే పొద్దున పూట 10:30కి పెడుతున్నానండి వీడియోస్. సాయంత్రం ఆపేసాను. పొద్దున పూట 10:30కి రోజు పెడుతున్నానండి. ఒక వారం దాకా ఇలాగే ప్రతి వీడియోలో చెప్పుకుంటా వస్తాను. తప్పకుండా మన ఫ్యామిలీ మెంబర్లందరికీ తెలియాలి కదా, అందుకని చెప్తున్నాను అనమాట. 10:30కి పెడుతున్నాను. షార్ట్స్ ఏమో సాయంత్రం పెడుతున్నాను, లేకుంటే మధ్యాహ్నం 12 గంటలకు పెడుతున్నాను. నా వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఆల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చింది. ఓకేనా? ఇంక ఇదిగోండి రంగు ప్యాకెట్లు ఉంటాయి కదా, అవన్నీ 3 కలిపి కళ్ళాపు జల్లేసుకున్నాను. ఇంక ఇదిగోండి ఇవాళేనండి ఈశాన్యంలో బొట్లు పెట్టేస్తున్నాను, పసుపు రాసి బొట్లు పెడుతున్నాను. అయితే ఇంతవరకు పెట్టలేదండి ఈశాన్యంలో, ఇంక ఈరోజు రాసి బొట్లు పెడదాం అనిపించింది, ఇంక అందుకని చేస్తున్నాను. ఇంకా అయితే పెరుగులో పసుపులో కొంచెం అంత పెరుగేసి కలిపి రాసుకుంటాను అనమాట. గడపలకైనా వీటికైనా తులసి కోటకైనా, అలాగే అన్ని ఇదిగో ఈ బయట గడపకైనా కొంచెం అంత పసుపులో కొంచెం అంత పెరుగు కలిపామనుకోండి పచ్చగా ఉంటుంది, అదిగాక నిండుగా ఉంటుందండి, ఎంచక్కను బాగుంటుంది. అందుకని నేను అలా కలుపుకొని రాసుకుంటాను అనమాట. చూసారా ఎంత నిండుగా ఉందో, బాగుంది కదా. అయితే ఇంకా కొంచెం అంతా ముగ్గేసుకున్నాను. ఈరోజు అసలు ఒళ్ళు ఓనం ఓనం అయిపోయిందనమాట. ఇటు ఒక పక్క వీడియో తీసుకోవటం, ఒక పక్క నేను చేసుకునే విధానం ఏంటనేది మీకు చూపించాలి కదా, అది తీసుకోవటం, ముగ్గేసుకోవటం. ఇంకా చూడు నా సామిరంగా సాయంత్రానికి ఒళ్ళు పులిసిపోయింది. ఎట్ట ఉండమంటే అట్టుందనమాట. ఇంక ఇదిగోండి కమలం పువ్వు వేసుకున్నాను. సింపుల్గా చిన్న ముగ్గే వేసానండి, ఎందుకంటే బళ్ళు తెగ తిరుగుతున్నాయి. అసలు ముగ్గు మామూలుగా చాక్ పీస్తో వేయకూడదు అంటారు కదా, అందుకనే వాటికి వేయట్లేదండి. లేకపోతే అసలు ఒక్క గంట కన్నా కూడా అస్సలు అంటే అసలు ఉండదన్నమాట ముగ్గు. ఎందుకు వచ్చింది ఎంత ఒళ్ళు ఇరగొట్టుకొని వేసుకున్నా కానీ ఉండదని చెప్పి ఇక కమలం పువ్వు వరకే వేసుకున్నానండి నేనైతే. వేయచ్చు ఓ మాదిరిగా పడిద్ది కానీ వాకిట్లో ముగ్గు ఇక వేసినా ఉండట్లేదన్నమాట. మొన్న వేసా కదా, చూపించా కదా మొన్న వీడియోలో, మీరు కామెంట్ కూడా పెట్టారు, మంచి కామెంట్ పెట్టారు. అంత ముగ్గేసానా అసలు ఒక గంటకే అసలు మొత్తం గందరగోళం అయిపోయి ఖరాబ్ అయిపోయిందనమాట. వచ్చింది వేసి అంత కష్టపడి వేసి మళ్ళీ ఎందుకులే అని చెప్పి ఇక చిన్న ముగ్గే వేసుకున్నానండి. ఇంక ఇదిగోండి చుట్టూ అలా గొలుసు కట్టేసి ఇంకా అలా చుట్టుపక్కల మామూలుగా వేసుకుంటున్నాను. అయితే మన ముగ్గు ఏం సరి కాదు కదా, నాలుగు పక్కల వేసుకుంటేనే అమ్మవారికి వచ్చి పీటలో కూర్చున్నట్టుగా కూర్చునిద్దంటండి. ఇంక అందుకని నేనైతే అలా వేసుకుంటాను. అలా వదిలేయకూడదు కదా, ముగ్గు ఏదో వేసాం కదా అని చెప్పి అలా నాలుగు పక్కల గీతలు గీయకుండా అలా వదిలేయకూడదు, అందుకని నేను అలా వేసుకున్నాను. ఇంక ఇదిగోండి కళ్ళుప్పు నేను అట్లా పెట్టుకుంటానండి ఎప్పుడూను, రాక్ సాల్ట్ అంటాం కదా కళ్ళుప్పు. ఇక అలా కొంచెం అంత వేసి అలా నేల మీదే వేయాలండి. నేనైతే నేల మీదే వేస్తాను, ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉన్నా లాగేసిద్దని. ఇక అలా నేల మీద వేసి ఇక అలా కొంచెం అంత నిమ్మకాయ కోసి పెట్టానండి. ఇది పవర్ వార్డ్లో పెట్టాను, మర్చిపోయాను అనమాట. పవర్ వార్డ్లోకి వెళ్ళిపోయింది, గందరగోళంగా అయిపోయింది అనమాట, చేసిందంత వరద అయిపోయింది. ఇంక ఇదిగోండి వంటగదిలోకి వచ్చాను, టీ పెట్టాను, టీ కాగినాయి. ఇంకా మా వారికి, నాకు, మా అమ్మాయికి పోసిస్తున్నాను. సద్దన్నం తాలింపు పెడుతున్నాను అని చెప్పా కదా, ఇది నిమ్మకాయ కొంచెం అంత కలిపి తాలింపు పెడదాము. చాలా అన్నం ఉందండి, ఆడపడేస్తామండి మిరపగింజలు, ఇంక అందుకని నిమ్మకాయలు ఎటు ఉండేవి కదా కలుపుదాము. అందున ఇవాళ శుక్రవారం అన్నం అసలు పడేయకూడదు కదా, ఇంకా అందుకని ఇంకా కొంచెం అంత కలుపుతున్నాను అనమాట. అయితే చింతపండుతో కూడా కలిపితే బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా చింతపండు లేదు, ఇంకే నిమ్మకాయలు ఉన్నాయి కదా అని ఇంకా నిమ్మకాయ ఒక్కాయ పిండాను, సరిపోయింది అనమాట కరెక్ట్గా. ఇంక వేసిన ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది, ఇంక ఎక్కువగా లేదు తక్కువగా లేదు, కరెక్ట్గా సరిపోయింది. ఇంకెంత ఒక గిన్నె నూనె పెట్టుకొని పొయ్యి మీద తాలింపు పెట్టేసుకుంటున్నాను.
అయితే అన్నం అంటే ఎక్కువగా ఉందనుకోండి అసలు పడేనండి. ఎందుకో ఏదో ఒకటి చేసేసామనుకోండి, పిల్లలు మనము ఎవరో ఒకళ్ళు తినేసేయచ్చు కదా, అందుకని ఎక్కువ పడేను అనమాట. ఏదో ఒకటి చేస్తూ ఉంటాను, లేదా ఫ్రైడ్ రైస్, లేకుంటే పులిహార, లేదంటే పెరుగన్నం కలిపి, పెరుగు ఉంటుంది కదా ఎప్పుడు, పెరుగు కలిపి తాలింపు పెట్టేయటం, అలా ఏదో ఒకటి చేస్తానన్నమాట. ఇంకా అదిగోండి, ఇంకా అది కడిగి పులిహోర కలిపి పక్కన పెట్టేశాను. ఇంకా అంత దువ్వా దొకరా పడిద్ది కదా, ఆకులు మొక్కలు అన్నీ పడతాయి కదా, ఇంకా అదంతా ఊడ్చుకొచ్చి ఇల్లు తుడిచేద్దామని చెప్పి ఇల్లు తుడుచుకొస్తున్నానండి. ఇక ముందంతా ఊడ్చి ఎత్తేసామనుకోండి అంతా ఇంకా నీట్గా ఉంటుంది కదా. ఇంకా అదిగోండి, ఇంకా మొత్తం ఊడ్చుకొచ్చేస్తున్నాను అనమాట. అన్ని గదులు ఊడ్చుకొచ్చానండి. ఇంక ఇదిగోండి, ఇది మీషోలో తీసుకున్నానండి. మా పనమ్మాయికి ఇచ్చామనుకోండి ఇంక ఇరగొట్టి ముక్కలు చేసి ఇచ్చిద్దని చెప్పి నేను ఇంకా అమ్మాయి చేతిలో పెట్టలేదనమాట. ఎప్పుడన్నా నేను తుడుచుకుంటే అప్పుడు దీంట్లో తుడుచుకుంటూ ఉంటానన్నమాట. ఇక దాని నీళ్ళల్లో కొంచెం అంత ఉప్పు, కొంచెం అంత పచ్చకర్పూరం, అలాగే కొంచెం అంత పసుపు వేసి కలుపు తుడుచుకుంటానండి. అవన్నీ వేసుకొని తుడుచుకుంటే ఏంటంటే మనకి ఏదన్నా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా వెళ్ళిపోయింది కదా. పసుపు ఏంటంటే నెగిటివ్కి ఒళ్ళు మంటలు వచ్చిద్దంటండి. అందువల్ల నేను ఎక్కువ పసుపు వేసి తుడుస్తూ ఉంటాను. ఎంత ఒక చిటికెడు వేసి తుడుస్తాను. పచ్చకర్పూరం మాత్రం కంపల్సరీగా వేస్తాను. ఉప్పు, పచ్చకర్పూరం ఈ మూడు వేయకుండా ఇల్లు తుడను అనమాట. ఇంక ఇదిగోండి ఆ గది తుడుచుకొచ్చాను. ఇంక ఈ గది పంచలో కూడా ఇల్లంతా తుడుచుకొచ్చేసాను. కొంచెంగా లిటిల్ బిట్లు చూపిస్తున్నాను అంతేను. ఇక మొత్తం తుడిచేసిన తర్వాత మళ్ళీ వంటగదిలోకి వచ్చి ఇక దోశలు పోసిస్తున్నాను. ఇక మా వారు కూడా ఇచ్చేసారు. ఇక దోశలు పోసిస్తున్నాను అనమాట అందరికి. ఎంత కొంచెం ఉందండి, అంతకుముందు 2 రోజుల క్రితం వేసాను అనమాట పిండి.
ఇంక ఇదిగోండి ఓ పక్క నుంచి పాలు కాగుతూ ఉన్నాయి, ఓ పక్క నుంచి ఇక దోశలు వేస్తున్నాను. ఇంక అందరు లేచారండి, లేచి మొహాలు అవి కడిగేశారు.
ఇంకా కొంచెం ఉంది, ఇంకా కొంచెం ఉంది కదా అని చెప్పి తలా ఒక 2 వచ్చినాయండి.
ఇక నేను కూడా ఇక టిఫిన్ పోసి ఇచ్చేసి ఇక నేను కూడా స్నానం చేయాలండి.
ఇంకో పక్క నుంచి పాలు వస్తేను పాలు కూడా కాగుతున్నాయి.
పిల్లలు ఉంటున్నారు కదండి.
ఇక పనులు అసలు తెవలటం లేదనమాట. ఏదో ఒక పని ఆ టైంకి చేసుకుందామంటే కుదరట్లేదు. సరే మనకు కుదిరిన టైంలోనే చేసుకుందాం కదా అని చెప్పి ఇంక ఇదిగోండి తలా ఒక 2 దోశలు వచ్చినాయి ఉన్న కాస్త పిండి. పిల్లలు ఉంటున్నారని ఇక పిండిలో అవి వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇక ఆ కొంచెం ఉన్న పిండిని తలా ఒక 2 తినేసి ఇక తలస్నానం చేసి వచ్చానండి. ఇదిగోండి ముందు రోజు పువ్వులు వచ్చినాయి, గులాబీలు, చామంతులు, అలాగే మల్లెపూలు కూడా వచ్చినాయి అనమాట. ఇక పువ్వులన్నీ మందిరానికి అలంకరించుకుందాం అని చెప్పి ఇక అలంకరిస్తున్నాను. ఇక అన్నీ పచ్చి పూలతో అలంకరించుకుంటే చాలా అంటే చాలా ఆనందంగా ఉండి, అయినా ఒక గంట కన్నా ఎక్కువ ఉండవు కదా పచ్చి పూలు. ఇంకా అందుకని ఇక అన్నిటికీ చక్కగా గులాబీలు, చిన్న చిన్ని గులాబీలేనండి. పెద్ద పెద్ద ఇదివరకు పెద్ద పెద్దవి వచ్చేది అనమాట. ఇవి కూడా సెంటు గులాబీలు, ఇవి ఇప్పుడు అన్నీ చిన్న చిన్న గులాబీలు అనమాట. అయితే అదివరకు ఏంటంటే ఇప్పుడు కొంచెం ఎండలు బాగా ముదిరినాయి కదండి, అందువల్ల చిన్న చిన్ని పువ్వులు వస్తున్నాయి అనమాట.
అంతకుముందు అయితే నా చేతిలో అరిచే అంత ఉండేది పువ్వు, చలికాలం వానాకాలం అలా ఉంటుంది కదా. ఇప్పుడు వర్షాకాలం ఆల్రెడీ వచ్చింది కదా, ఇక ఇక్కడి నుంచి బాగానే ఉంటాయండి పువ్వులు, వచ్చినవి కూడాను బాగుంటాయి. అయితే సెట్టు గులాబీలు చాలా కమ్మన వాసన వస్తాయండి మందిరంలో. అసలు అటు పోతున్నా వస్తున్నా అటే కదా నడిచేది, కమ్మన వాసన వస్తాయండి, భలే వాసన వస్తాయి పూలు. ఇంక ఇదిగోండి అన్ని పటాలకి పూలు అలంకరించుకొని అమ్మవారి పటానికి మల్లెపూలు వేసాను దండ. ఇక అన్నిటి దీపాల్లో కొంచెం అయితే నూనె వేసి, అలాగే తర్వాత రెండు రెండు ఒత్తులు వేసి ఇంకా దీపాలు కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా దీపారాధన చేసుకుంటున్నానండి. ఇంకా అంతా ఫార్వర్డ్లో పెట్టి చూపిస్తున్నాను, మరి వీడియో లెంత్ ఎక్కువైపోయింది కదా అని చెప్పి ఇక ఫార్వర్డ్లో పెట్టి చూపిస్తున్నాను. అసలు ఈరోజు చాలా అంటే చాలా మంచి రోజు అంటండి. ఎందుకంటే నోములు వ్రతాలు అవన్నీ ఉంటాయి కదా, అవి నోసుకునే వాళ్ళకి మాత్రం అసలు ఎంత సంతోషంగానో ఉందండి నాకైతే. అసలు మనకి ఎప్పుడు కలిగిద్దో, ఈ సంవత్సరం వెళ్తే కానీ సంవత్సరికం వెళ్తే కానీ నేను ఏదైనా చేసుకోవటానికి కుదరదు కదా. ఇంకా అదే తలుచుకున్నానండి, నోములు వ్రతాలు చేసుకునే వారికి ఎంత మంచి రోజు ఇయ్యాల. అసలు మన ఓపిక అండి, చేసుకునే వాళ్ళకి మాత్రం ఓపిక ఉండి చేయాలి కానీ నోములు నోసుకోవచ్చు, వ్రతాలు చేసుకోవచ్చు అలా చెప్తున్నారు పెద్దవాళ్ళు. చాలా లక్ష్మీ వారంతో కలిసి వచ్చింది కదా ఏకాదశి. అయ్యవారిని అమ్మవారిని ఇద్దరిని కలిపి పూజించుకోవచ్చండి. స్వామివారిని శివయ్యని అందరినీ పులుసు చక్కగా పూజ చేసుకోవచ్చు కదా, పిలిచి కూర్చోబెట్టి చేసుకోవచ్చండి. మన ఓపిక మన శక్తి ఇంకా అంతే. అది గ్రాండ్గా చేసుకున్నామా సింపుల్గా చేసుకున్నామా అంటే అది ఇక మన ఓపిక అనమాట. ఇంక ఇదిగోండి ఒక యాలక్కాయ వేసి కొంచెం అంత పంచదార వేసి ఇంకా అలా ప్రసాదం పెట్టేశాను. నైవేద్యం పాలు ప్రసాదం కింద పెట్టేశానండి. ఇంకా బెల్లం ముక్కలు అవి కూడా ఏం లేవండి, మిశ్రీ పలుకులే ఉన్నాయి. పటికి బెల్లం ముక్కలు ఉంటాయి కదా అవి ఉండయి. ఇంకా అవి ఎందుకులే, పాలు వచ్చినాయి కాసే కదా కానీ పాలు ప్రసాదం కింద పెట్టాను. టోటల్గా నేను చేసుకున్న పూజ ఎలా ఉందండి, బాగుందా? ఈ వీడియోలో మీకు ఏ పాయింట్ నచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి తప్పకుండాను, ఓకేనా? ఇంక ఇదిగోండి నాకు శారీస్ మా వారు ఒక 2 చీరలు ఇచ్చాడు మా మగ్గాల మీద ఇవి. ఇక వీటికి కొంగుముళ్ళు వేయాలన్నమాట. పట్టు చీరలు కదండి ఇవి, ప్యూర్ పట్టు అండి ఇవి. అంతకుముందు వీడియో కూడా పెట్టాను, మన వాళ్ళకి ఎవరికి నచ్చలేదు కావాలా, మన వాళ్ళకి ఎవరికి నచ్చలేదట్టుంది చీరలు. అయితే ఇవి ప్యూర్ పట్టు అనమాట. ఇక వీటికి ఏంటంటే అట్లా కొంగుముళ్ళు వేసుకుంటేనే పట్టు చీరకి విలువ, అలాగే అందం కూడా అండి. అందువలన నేను ఎప్పుడు ఎక్కువ పట్టు చీరలే తీసుకుంటా ఉంటాను, మా మగ్గాల మీద చీరలే తీసుకుంటానండి. ఇక బయట అనేది నేను అసలు చీర కొన్ను, ఎందుకంటే అసలు అన్నేసి వేలు డబ్బులు పోసి మనం ఎంత ఖర్చు పెట్టి చేసినా కానీ చీరే కదండి. అదే ఏదో ఒక బంగారం ఏదో ఒకటి కొనుక్కున్నాం అనుకోండి, ఏదో ఒక వస్తువు అన్న అభివృద్ధి కదా, ఆ ఫీలింగ్ ఉంటుంది అనమాట. అందుకని నేను అసలు బయట చీరలు అనేవి నేను కొన్ను, మా మగ్గాల మీద ఏ కట్టుకుంటానండి. మనకి మనం ఉండదాంటోనే అన్నీ చూసుకోవాలి కదండి. ఇల్లు చూసుకోవాలి, మనం కట్టుబడులు ఉంటాయి, కట్టుబడులు చూసుకోవాలి, ఇల్లు గడుపుకోవాలి, అన్నీ చూసుకోవాలి కదండి. ఎన్నిటికైనా వస్తాయండి ఒక మగవాళ్ళు ఒక్కళ్ళు సంపాదించిన సంపాదన మనకి. ఇలా నిజాయితీగా చెప్పేవాళ్ళ మాటలు, నిజాయితీగా వీడియోస్లో చూపించే వాళ్ళ వీడియోస్ అవి మాత్రం పోవండి. ఇక కతిమాయి వీడియోస్ అయితే వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. నీతిగా నిజాయితీగా కష్టపడే వాళ్ళకి మాత్రం ఎప్పుడూ ఇంతే. అది నేను దీంట్లో కూడా నేను ఎదుర్కొంటున్నాను, నా లైఫ్లో ఎదుర్కొనేది ఇక్కడ కూడా నేను ఎదుర్కొంటున్నాను. ఎంత కష్టపడుతున్నానో ఎంత చేసుకుంటున్నానో నాకే తెలుసు, కానీ వ్యూస్ మాత్రం రావట్లేదు. ఒకవేళ బహుశా నచ్చట్లేదా చూద్దాం, మన అదృష్టం ఎలా ఉందో చూద్దాం. కష్టపడి చేసే వాళ్ళకి మాత్రం వ్యూసులు రావు. ఏ లల్లాయి మాటలు చెప్పే వాళ్ళకి, ఏ ఏ చూపించే వాళ్ళకి మాత్రం వస్తాయి, కుప్పలు కుప్పలుగా వస్తాయి. నీతిగా చేసే వాళ్ళని, నిజాయితీగా చేసి చూపించే వాళ్ళని ఎంకరేజ్ చేయండి, ఓకేనా? ఇంక ఇదిగోండి చీరలు, ఈ రెండు చీరలు అనమాట. ఇదేమో బాడీ కలర్ రాణి కలర్ అనమాట, పౌచింగ్ ఏమో చిలకపచ్చ. ఇక అన్నీ ఇలా ముళ్ళు వేసేసుకున్నాను, రెండు చీరలకి ముళ్ళు వేసేసాను అనమాట. ఆ ముళ్ళు వేయకుండా చీర అసలు కట్టడానికి కుదరదు. ఒకవేళ కట్టినా ఉతుకుబడిద్ది కదండి, ఆ ఉతుకుబడిన దాని మీద ఇక ముళ్ళు వేయాలంటే అస్సలు రావన్నమాట, పేనుకుపోయి ఇక ముళ్ళు వేయటానికి కుదరదు. ఎందుకంటే ముందుగానే వేసేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే గంజి బిర్రు ఉంటుంది కదా, ఆ గింజి బిర్రు మీద వేసేసుకుంటే చక్కగా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఇవి అలా ఉంటాయి అన్నమాట ముళ్ళు వేసుకుంటే. బాగున్నాయా అండి? ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? ఇదేమో పైట చెంగు, ఇంక ఇదేమో బాడీ అనమాట, బంగారు కలర్ బాడీ అదనమాట. అయితే పేటు అంచు వేరే రంగు ఉండటాన కనిపిస్తుంది, లేకపోతే ఈ బంగారు కలర్లో అసలు పేట అనేది కలిసిపోద్ది అనమాట, కనిపించదు. అంచు వేరే రంగు ఉంటానే కనిపిస్తూ ఉంది చీర. ఈ రెండు చీరల్లో మీకు ఏ చీర నచ్చిందో కూడా కామెంట్ చేయండి, ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఇంక ఇదిగోండి ఇక వంటగదిలోకి వచ్చాను. ఇక వంటగదిలోకి వచ్చి ఇక మామిడికాయ పచ్చడి ఇంతకుముందు 3 రోజు కలిపి పెట్టానని చెప్పి వీడియోలో కూడా చెప్పా కదండి. ఇక ఆ తర్వాత నేను ఇక తాకలేదు, ఎందుకంటే మంత్లీ ప్రాబ్లం ఉంటుంది కదా మనకి, అది వచ్చేసింది అడ్డము, ఇంకా అందుకని ఇక కదపలేదు, కదిలించలేదు.
మామిడికాయ పచ్చడి కల్లా ఎప్పుడు నూనె ఇట్ట తేరట్లాడుతూ ఉండాలండి. ఎప్పుడు నూనె తేరట్లాడుతూ ఉంటే అసలు ఏం చక్కగా చెడదు, పచ్చడి కూడా చెడదనమాట. నిలవ పచ్చడి కదా, అస్సలు అంటే అసలు చెడదు. నేను పోసిన నూనె కూడా చక్కగా చూడండి ఎలా ఉందో, కరెక్ట్గా సరిపోయిందండి. అసలు బూజు రావటం కానీ అలా అస్సలు ఉండదన్నమాట. ఎప్పుడైతే నూనె తగ్గిద్దో అప్పుడు బూజు వచ్చేసిద్ది అనమాట. మా అత్తయ్య పట్టేదండి పచ్చళ్ళు, అసలు ఎంత బాగా పట్టేదో, అన్ని పచ్చళ్ళు పట్టేది. ఇంక ఇదిగోండి కదిపి శుభ్రంగా ఒక దాంట్లోకి తీసుకోవాలండి. వేరే డబ్బా పెట్టాను, ఆ డబ్బాలోకి తీసేసుకొని మళ్ళీ కదలకుండా పక్కన పెట్టేసామనుకోండి, ఇక మనం పద్దాకలు కదిలిచ్చే పని ఉండదు కదా. అదిగోండి ఆ డబ్బాలోకి తీసుకుంటాను, కదిపి శుభ్రంగా కలబెట్టాలి. కలబెట్టిన తర్వాత అప్పుడు తీస్తాను. ఇక మూత కూడా తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. రెడీగా పెట్టుకుంటాను అన్నీ ఒకదానమ్మట ఒకటి ఒకదానమ్మట ఒకటి <laughs> చేసుకుంటా వస్తానమాట. అడుక్కంటా తిప్పాలండి, ఎందుకంటే ఇంతవరకు ఈ మధ్యకాలంలో తిప్పలేదు కదా. బాగా కిందికి మీదికి కిందికి మీదికి శుభ్రంగా కలబెట్టామనుకోండి, ఇక మొత్తం నూనె కూడా కలిసిపోయిద్ది అనమాట. కలిసిపోయి చక్కగా మనం వేరే దాంట్లోకి తీసుకుంటాం కదా, అప్పుడు నూనెతో పాటు గుజ్జుతో పాటు మొత్తం ముక్కలు అన్నీ కలిసి వచ్చిద్ది. మనం తీసుకున్న పచ్చళ్ళలో కూడా దానికి తగ్గట్టుగా వచ్చిద్ది అనమాట నూనె. నేను అలాగే పెట్టుకుంటానండి, నేనైతే అలాగే చేసుకుంటాను. ఒక్కొక్కరికి ఒక్కో విధానం ఉంటుందండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. నా విధానం అయితే ఇంతేనండి. మీరు వీడియోస్లో చూస్తూ ఉన్నారు కదా. అవును, మీకు వీడియోస్ నచ్చుతున్నాయా, ఎలా ఉంటున్నాయి, ఉంటే ఎలా ఉన్నాయి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? ఇక అన్నం కూడా వండేసానండి, రైస్ కుక్కర్లో పెట్టాను, ఉడికిపోయింది. ఇంకా టేస్ట్ ఎలా ఉందనేది చూసి చెప్తాను. ఇంక ఇదిగోండి అన్నం కూడా పెట్టుకొచ్చేసాను. అయితే మామిడికాయ పచ్చడిలో నెయ్యి వేసుకుని తింటే భలే ఉంటుందండి. మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఇక నెయ్యి వేసుకొని ఒక చిన్న ముక్క, కొంచెం అంత గుజ్జు ఉంటుంది కదా, మొక్కరు పచ్చడి వేసేసుకొని కలిపేస్తున్నాను అనమాట. వేడివేడిగా ఉందండి అన్నం, బాగా కాలిపోతుంది అనమాట చెయ్య, అందుకే ఊదుకుంటూ కలుపుతున్నాను, బాగా కాలిపోతుంది. ఇంక ఇదిగోండి ఎక్కువ వేయలేదులేండి, ఎందుకంటే నాకు ఊరికే వేడి చేసేసిద్ది. నా శరీరతత్వమే వేడి శరీరం అనమాట. అందుకని నేను ఎక్కువ గుజ్జు ఏమి ఎక్కువ వేయలేదు, ఎంత కొంచెం లైట్గా వేసి కొంచెం అంత నెయ్యి వేసి కలిపాను అనమాట. అసలు టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, అస్సలు ఎలా ఉండమంటే అలా ఉందన్నమాట. కమ్మగా నాకైతే ఆ పచ్చడి కలుపుతుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతూ ఉండే.
ఇక కలిపి తింటుంటే ఇంక చూడండి అమృతం ఉండట్టుంది. అసలు వేసిన ఉప్పు కానీ కారం కానీ, మళ్ళా మనం ఈ ఆవాల పిండి అవన్నీ వేసుకుంటాం కదా, అవి కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి, చక్కగా సరిపోయినాయి. ఏమన్నా తేడా వచ్చిద్దేమో చెడిద్దేమో అని భయం వేసింది, ఏమీ చెడలేదండి. చక్కగా కరెక్ట్గా అన్ని ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి, ఆయిల్ కూడా సరిపోయింది. ఇంక ఇదిగోండి సాయంత్రం అండి. సాయంత్రం పూట మళ్ళీ దీపారాధన చేసుకున్నాను. సింపుల్గా ఇలా చేసుకున్నానండి ఈ శుక్రవారం పూజ. పూజ ఎలా ఉంది, చీర కొంగు ముళ్ళు ఎలా వేశాను, అలాగే పచ్చడి ఎలా కలిపి రెడీ చేసుకున్నాను, పక్కన తీసి పెట్టుకున్నాను అనేది వీడియోలో అన్ని రకాలుగా చూపించాను. అలాగే సద్దన్నం తాలింపు పెట్టాను, అది ఏం పెట్టాను, టిఫిన్ చేశాను అనేది వీడియోలో చూపించాను. వచ్చితే చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి.